రక్తదానం చేయడం ఒక బాధ్యతగా వహిద్దామని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి అన్నారు. శ్రీకాళహస్తి పట్టణంలో యువతరం సేవా సమితి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి విచ్చేసి ప్రారంభించారు. ఈ రక్తదాన శిబిరంలో యాభై మంది యువకులు వరకు విచ్చేసి రక్తదానం చేశారు. రక్తదానం చేసిన వారికి ఆర్డీఓ చేతుల మీదుగా సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ యువతరం సేవా సమితి వారు గత పది సంవత్సరాలుగా వేసవి కాలంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అభినందించదగ్గ విషయమని తెలిపారు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడం ఒక బాధ్యతగా భావించి ముందుకు రావాలని కోరారు. రక్తదానం చేయడం ఒకరి ప్రాణాన్ని నిలబెట్టడమని ఆయన తెలియజేశారు. యువతరం సేవా సమితి వ్యవస్థాపకులు యువకిషోర్ మాట్లాడుతూ వేసవి కాలంలో రక్తం కొరతతో ప్రాణాలు విడుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎండలు ఎక్కువగా ఉండడం చేత రక్తదాన శిబిరాలు తక్కువగా ఉండడం వలన ఈ కొరత ఏర్పడుతుందని తెలిపారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని గత కొన్ని సంవత్సరాలుగా వేసవి కాలంలోనే రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ వేసవిలో రక్తదానం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది రాజేశ్వరరావు, విశ్రాంత ఉపాధ్యాయులు స్వర్ణమూర్తి, కల్పన, యువతరం సేవా సంఘం సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈనాడు వేసవి కాలం దృష్ట్యా ప్రతి సంవత్సరం ఈ ఎండలకి రక్త నిల్వలు తగ్గిపోవడం, రక్తదానం చేసేవారు కూడా తగ్గుముఖం పట్టడం, మరియు కాలేజెస్లో కానీ ఎక్కడ కానీ క్యాంప్స్ కండక్ట్ చేయకపోవడం వల్ల ఈ ఎండల కాలంలో రక్త కొరత అనేది ఎక్కువగా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరం ఇదేలాగా ఈ ఎండలు మే, ఏప్రిల్, మే ఆ టైంలో మన రక్తదాన శిబిరం అనేది గత ఐదారు సంవత్సరాలుగా కండక్ట్ చేస్తున్నాం. ఈ ఎండాకాలం సీజన్లో ఈ కా ఈ సీజన్లో కూడా ఎండని సైతం లెక్క చేయకుండా ఇక్కడికి స్వచ్ఛందంగా విచ్చేసి రక్తదానం చేస్తున్న ప్రతి ఒక్క రక్తదాతకి హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేడు అనగా ఆదివారం నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదో తారీఖున యువతరం సేవా సమితి అనే ఒక మంచి ఆర్గనైజేషన్ ఇక్కడ ఒక బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరగడం జరిగింది. సో ఆ బ్లడ్ డొనేషన్ క్యాంప్కి ఇప్పటి వరకు సుమారు దాదాపుగా ఇరవై ఐదు మంది ఒక్కొక్కరు మూడు వందల యాభై మిల్లీ లీటర్లు చొప్పున డొనేషన్ చేయడం జరిగింది. ఈ డొనేషన్ అంతా కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ Tirupati కి వెళ్ళడం జరుగుతుంది. సో అందరికీ ఒక విన్నపం ఏంటంటే, ఈ యువతరం సేవా సమితి అనే ఒక మంచి ఆర్గనైజేషన్ ఇలాంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ సంవత్సరానికి నాలుగు కండక్ట్ చేస్తారని మన యూ మన వీళ్ళు ఈ స్థాపకులు చెప్పారు. ఈ స్థాపకులు చెప్పడం ద్వారా ఇప్పుడు మేము ప్రజలకు చెప్పడం ఏమనేది దానికి అనగా, ఈ యువతరం సేవా సమితి కండక్ట్ చేస్తున్న బ్లడ్ డొనేషన్ క్యాంప్కి అందరూ వాలంటీర్గా వచ్చి అందరూ బ్లడ్ డొనేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Thank you.